మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆధ్వర్యంలో మరి హరిత సేన ఈ యొక్క జిల్లా ఇన్ఛార్జ్ కమల్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి నాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టిన 2015లో హరితహారం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాని పర్యవసానమే ఈ యొక్క పచ్చని వాతావరణం, వర్షాలు సమృద్ధిగా పడడం. మరి నాడు కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం హరితహారాన్ని కార్యక్రమం పెట్టి వారం రోజుల పాటు అటు గ్రామ పంచాయతీలు అయితేనేమి, మున్సిపల్ అయితేనేమి, హైదరాబాద్ హెచ్ఎండి అయితేనేమి, మరి ప్రతి సంవత్సరం వేల లక్షల మొక్కలు నాటి మరి యొక్క హరితహారాన్ని ఈ యొక్క పచ్చని తెలంగాణగా, ఆకుపచ్చని తెలంగాణగా తయారు చేసినాడు. మరి నాడు అశోకుడు చెట్లు నాటి అనే సామెత ఏ విధంగా ఉందో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో హరిత తెలంగాణను తయారు చేయడం అనేది 100% జరిగింది. మరి ఈ రోజు ఏ పల్లెకి అయినా, ఏ ఊరికి అయినా, ఏ పట్టణంకి అయినా మరి పచ్చని చెట్లు స్వాగతం పలుకుతా ఉన్నాయి. మరి ఈ చెట్ల ద్వారానే మానవ జీవకోటికి ఆధారం కాబట్టి మరి చెట్ల ద్వారా వర్షాలు సమృద్ధిగా పడడం, మరి మంచి ఆక్సిజన్ రావడం, మరి ఎలాంటి అనారోగ్యాలు కాకుండా ఈ చెట్ల ద్వారా మంచి వాతావరణం సృష్టించడం నాడు కేసీఆర్ గారి దయవలన అయింది. మరి నేడు రేవంత్ రెడ్డి గారు మరి అధికారం చేపట్టినాక 2 సంవత్సరాలైంది. మరి ఇప్పటికీ పేరు మార్చారే తప్ప, వనమహోత్సవం అనే పేరు మార్చారే తప్ప ఎక్కడ కూడా చెట్లు పెట్టిన దాఖలాలు లేవు. మరి ఈ కేసీఆర్ తెచ్చిన పథకాలన్నింటినీ విస్మరిస్తూ ఆయన ఆనవాళ్ళను తీసేస్తా అంటే మరి ఈరోజు ఆయనను కూడా ఈ ప్రభుత్వం నుంచి తీసేసే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరూ చెట్లను నాటి మరి హరితసేన ఆధ్వర్యంలో పుట్టినరోజు కార్యక్రమాలు అయితేనేమి మంచి పండుగ వాతావరణంలో మరి చెట్లను నాటిస్తా ఉన్నారు. మరి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త సంతోష్ కుమార్ గారు మరి కోట్ల మొక్కలు నాటాలని చెప్పి వారు సంకల్పించి మరి యొక్క హరితసేన యొక్క కమిటీలను ఏర్పాటు చేసి ఈ చెట్లను నాటిస్తా ఉన్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి హరితహారం తీసుకొచ్చి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా మరి చెట్లను నాటుదాం, మంచి పచ్చని తెలంగాణను తయారు చేద్దామని చెప్పి ఈ సందర్భం కోరుతూ మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామైన మాజీ సెస్ డైరెక్టర్ గారు, మాజీ కౌన్సిలర్ సిరిగిరి చందన్న గారు, మా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కాంత్ కుమార్ గారు, కమల్ గారు, మా యువ నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.